ఇద్దరికీ పెద్ద తేడా ఏముంది భయ్యా? కూల్చివేతలతోనే మొదలయిందిగా ప్రతీకారం ప్రారంభం. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మొదట వైసీపీ పార్టీ కార్యాలయాన్ని కూలగొట్టేందుకు అధికారులు సిద్ధమయ్యారు. గత ప్రభుత్వం తరహాలోనే ఈ ప్రభుత్వం కూడా అదే మాదిరి కూల్చివేతలను ప్రారంభించినట్లయింది. నాడు తమపై అనుసరించిన విధానాలకు ప్రతీకారం తీర్చుకునేందుకు రెడీ అయింది. ఈ రోజు తెల్లవారుజాము నుంచే తాడేపల్లిలో నూతనంగా నిర్మిస్తున్న వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చివేయడం ప్రారంభించారు. ఈ రోజు తెల్లవారుజామున వచ్చిన బుల్డోజర్లు, ప్రొక్లైన్లతో వచ్చిన సిబ్బంది వైసీపీ కేంద్ర కార్యాలయ భవన నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయం నిర్మాణం జరుగుతుంది. అయితే నిబంధనలకు విరుద్ధంగా జరుగుతుందని ఫిర్యాదులు అందుకున్న సిఆర్డీఏ అధికారులు ఆ భవనాన్ని కూల్చివేసేందుకు సిద్ధమయ్యారు. కూల్చివేతల సందర్భంగా తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం వద్ద భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. స్లాబ్ వేయడానికి సిద్ధంగా ఉన్న ఈ భవనాన్ని కూల్చివేయాలని అధికారులు సిద్ధమయ్యారు. నిర్మాణంలో ఉన్న తమ భవనాలను కూల్చివేస్తారని తెలిసి నిన్న వైసీపీ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. సిఆర్డీఏ ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ ను సవాలు చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీంతో హైకోర్టు కూడా చట్టాన్ని అధిగమించి వ్యవహరించవద్దని సూచించింది. సిఆర్డీఏ అధికారులకు హైకోర్టు ఆదేశాలను వైసీపీ తరపున న్యాయవాది తీసుకెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది. మున్సిపల్ అధికారులు ఈ రోజు తెల్లవారుజామునే వచ్చి కూల్చివేతలను ప్రారంభించారు. కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చివేతల పనులను చేపట్టడంపై వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. శని ఆదివారాలు కావడం, కోర్టుకు సెలవులు ఉండడంతో ఈ రోజు తెల్లవారుజామున కూల్చివేతల పనులు ప్రారంభమయ్యాయి.